హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి.
బిడ్డ, నువ్వు పోగొట్టుకున్నది, నీకు దూరమైనది ఏదైతే ఉందో దానిని వెతికి వెతికి అలసిపోయావు. ఇక దొరకనే దొరకదు అనే నిర్ణయానికి వచ్చేసావు కదమ్మా. అది గురువారం రోజున ఉదయం 11 గంటల లోపు తిరిగి నీ వద్దకు వస్తుంది తల్లి. దానితో నీ బంధం, నీ కుటుంబం రెండు నిలబడతాయి తల్లి. చూసిన వెంటనే ఆ సత్యదేవుని తాకు, మంచి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారు గురువారం రోజున మనకు ఎటువంటి శుభవార్త అందజేయబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఇక వీడియోలు చూద్దామండి. సత్యదేవుని తాకావు కదమ్మా తల్లి, నువ్వు కావాలని ఆ పని చేయలేదు కదమ్మా. ఏడవకు, కన్నీరు తుడిచేసుకో. తెలిసి తెలిసి నా బిడ్డలు ఎలాంటి తప్పు చేయరు, ఆ నమ్మకం నాకుందమ్మా. బాబా, నేను పోగొట్టుకున్నది దూరం అయ్యింది, చాలా విలువైనది, ఎంత వెతికినా దొరకటం లేదు బాబా. ఎంత ప్రయత్నించినా సరే నాకు దూరమైన బంధం నన్ను చేరుకోవటం లేదు, నా దగ్గరికి రావటం లేదు తండ్రి. నువ్వే నాకు దిక్కు తల్లి, తండ్రి అన్నీ నువ్వే అయ్యి నన్ను కాపాడు తండ్రి. నేను పోగొట్టుకున్న వాటి మీదే నేను నా కుటుంబం ఆధారపడింది తండ్రి. బాబా, నేను పోగొట్టుకున్న వాటిని ఎలాగైనా సరే తిరిగి ఇవ్వు తండ్రి అని నా ముందు నిలుచొని కన్నీళ్లతో అడిగావు కదా తల్లి. బిడ్డ, అసలు భయపడవద్దు, బాధపడవద్దు. నువ్వు పోగొట్టుకున్నది గురువారం ఉదయం 11 గంటల లోపు ఎన్ని రోజులు నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూశావో వారే నీ దగ్గరికి రాబోతున్నారు తల్లి. ఇది నీకైన జీవితం. నీకు ఒక మంచి శుభకరమైన విజయం రాబోతుంది తల్లి. నువ్వు ఎదురు చూసేది నీ వద్దకు వస్తుందమ్మా. బిడ్డ, నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు రాబోతుంది తల్లి. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసి ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అన్నవారే నువ్వు కావాలని నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇక అంతా సంతోషమేనమ్మా నీకు. కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుంది తల్లి. నీ కోరిక తీరబోతుందమ్మా. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను. అసలు నువ్వు ఊహించని అద్భుతం కూడా ఒక జరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో సక్సెస్ అనేది కలుగుతుందమ్మా.
నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తున్న కోరిక గురువారం రోజున జరుగుతుందమ్మా. నువ్వు కన్నీళ్లు కాల్చే రోజున ముగిసిపోయాయి. నీకు ఒక తీయని కాలం ఆరంభమైంది అని నువ్వు గుర్తుంచుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటున్నావో అలాగే నీ జీవితంలో తప్పకుండా సక్సెస్ని చూస్తావు తల్లి. నువ్వు అనుకున్న జాబు తప్పకుండా వస్తుంది. అలాగే నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా తీరుస్తానమ్మా. ముఖ్యంగా నీ బంధాన్ని అయితే నీ దగ్గరికి చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం నీ దగ్గరికి ఈరోజు వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. ఇక నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. నువ్వు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి తల్లి, ఎప్పుడు కూడా కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయిందని గుర్తుంచుకోవాలమ్మా. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్టే నా బిడ్డవైన నీకు మంచి మార్పు తీసుకొస్తాను తల్లి. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకు అంతా మంచి రోజులే. నేను ఉండగా నీకు ఇంకా భయం ఎందుకమ్మా? నేను నీతో లేను అని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను తల్లి. పరిస్థితి నన్ను అనుభూతి చెందనివ్వదు, కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నానమ్మా. నువ్వు ఏ కోరిక అయితే కోరుకున్నావో, ఏ బంధాన్ని గురించి అయితే నువ్వు ప్రతిరోజు బాధపడుతున్నావో, బంధంలో మంచి మార్పు తేవాలని నువ్వు నన్ను అడుగుతున్నావో, నీ ప్రార్థనలన్నీ నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నా బిడ్డవైన నీకు ఎటువంటి ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమవుతుందని ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందడుగు వేయి తల్లి. నేను మీ వెన్నంటే ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మిమ్మల్ని ముందుకు నడిపిస్తానమ్మా. బాబాని నమ్మిన వారు ఎప్పటికీ మోసపోరు. గడిచిపోయిన నీ కాలంలో ఒక్కసారి ఆ రోజులను గుర్తు చేసుకో తల్లి. అనుభవించబోయే సుఖాల తీయదనం నీకు రెట్టింపు అవుతుంది. నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి నేను ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాను. నా భక్తుల కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను అన్న మాట నువ్వు ఎప్పటికీ కూడా గుర్తు మర్చిపోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చొని ఏడుస్తూ దీనంగా అమాయకత్వంగా జాలిగా ప్రాధేయపడుతూ అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను తండ్రి. కొంచెం ఓపికగా ఉండమ్మా. శ్రద్ధ సబురి అనేది మనిషికి చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో, ఆ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను. నువ్వు ఏ బంధంలో అయితే మంచి మార్పులు రావాలి అని కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు. కొంచెం ఓర్చుకోతా బిడ్డ. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో. అంతా నేను చూసుకుంటానమ్మా. ఓర్పుకి మంచి ఫలితాన్ని పొందుతావు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండి చూడు. జీవితం చాలా పాఠాలను నేర్పుతుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యమని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. మంచివారి జీవితంలో ఏమి జరిగినా సరే అది వారి మంచి కోసమే జరుగుతుంది, వారి మంచి కోరే జరుగుతుంది అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ప్రపంచంలో ఎవరు నాకు సహాయపడటం లేదు అనే భావన నీలో నుంచి తీసేసే తల్లి. నేను ఉండగా వేరే ఒకరితో పని ఏముంటుంది నీకు చెప్పు తల్లి. బాబా ఉండగా ప్రతి భయం కూడా నీకు చిన్న బాధలాగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ వెన్నంటే ఉండి ప్రతి క్షణం మిమ్మల్ని రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఉంటాను కాబట్టి. ఒక బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలను ఒక్క బాధను కూడా దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే ఒకరిని సంతోష పెట్టడం అయితే మనం తరం కాని పని. అందుకే మనం మాట్లాడే మాటలు, పనులు ఇతరులను సంతోష పెట్టకపోయినా బాధపడేలాగా ఉండకూడదు అని చెప్తున్నాను. అది నువ్వు ఆలోచించకుండా నీ మాటలతోటి, నీ చేష్టలతోటి ప్రతి వారిని హింసిస్తూ ఉంటే నీకు సంతోషాన్ని ఎలా ఇవ్వగలను తల్లి? ఎదుటి వారిని ఒక్క మాట అనే ముందు చాలా జాగ్రత్త పడాలి. నీకు సహనం అనేది అస్సలు లేదు. సహనం ఉన్నప్పుడు నువ్వు ఇన్ని మాటలు ఎలా పడతావు చెప్పు? ఒకరితో ఎలా నిందించబడతావు చెప్పు? వాళ్ళు అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు అని అనుకుంటున్నావు తప్ప నువ్వు ఒకరిని అంటున్నావు అన్న సంగతి మర్చిపోయి నువ్వు అలా మాట్లాడుతున్నావు తల్లి. ఎవరిని ఏమీ అనుకోవద్దు తల్లి. నువ్వు నీ గురించే ఆలోచించు. ఎదుటి వారిని జోలికి వచ్చినా సరే మౌనంగా ఉండిపో. నీ గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి లేదా నీ భార్య గురించి ఆలోచించాలి తప్ప వారు సంతోషంగా ఉన్నారు, వారికి ఎక్కువ ధనం వస్తుంది, నాకు రావడం లేదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే వారి వారి కర్మలను బట్టి వారి ఫలితాన్ని అనుభవిస్తారు అన్న సంగతి నువ్వు తెలుసుకోవాలి. కష్టాలు ఎదురవుతున్నాయి అని చేసే పనిని వదిలిపెట్టేసి పారిపోకూడదు. కష్టాలు దాటితేనే సుఖం అనేది ప్రాప్తిస్తుంది తల్లి. కష్టాలను దాటించడానికి నేనున్నాను అమ్మా. నువ్వైతే ప్రయత్నం చేయాలి. నువ్వు ప్రయత్నం చేస్తే ప్రతిదీ కూడా నేను నీ వెన్నంటే ఉండి నేను నీకు ఫలితం వచ్చేలా చేస్తానని మన సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ఏ పనైనా సరే చేసేటప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే అది మంచిదా కాదా అని ఆలోచించుకుంటే తప్పకుండా నీకు మంచి సమాధానం దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు, బరువులు అన్నింటినీ కూడా భగవంతుడి మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉంటుందో ఆ సమయంలో ఆ భగవంతుడు తప్పకుండా జరిపించే తీరుతాడు. నువ్వు చేసిన పనికి ఫలితం ఆశించకుండా సత్కర్మలు మాత్రమే చూడాలి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకో, ఎక్కువగా మాట్లాడవద్దు. కష్టాలు దాటితేనే సుఖం అనేది ప్రాప్తిస్తుంది తల్లి. కష్టాలను దాటించడానికి నేను ఉన్నాను కదమ్మా. నువ్వైతే ప్రయత్నం చేయాలి. నువ్వు ప్రయత్నం చేస్తే ప్రతిదీ కూడా నేను నీ వెన్నంటే ఉండి నీకు ఫలితం వచ్చేలా చేస్తాను అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ఏ పనైనా సరే చేసేటప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే అది మంచిదా కాదా అనేది ఆలోచించుకుంటే తప్పకుండా నీకు మంచి సమాధానం దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు, బరువులు అన్నీ కూడా భగవంతుడి మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉందో ఆ సమయంలోనే ఆ భగవంతుడు తప్పకుండా జరిపించి తీరుతాడు. నువ్వు చేసిన పనికి ఫలితం ఆశించకుండా సత్కర్మలు మాత్రమే చూడాలి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకో, ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటి వాళ్ళు చెప్పేది విను. సుఖదుఖాలను సమానంగా స్వీకరించు. కష్టం వచ్చింది కదా అని కృంగిపోవద్దు. నీకు సంతోషం వచ్చింది కదా అని పొంగిపోవద్దు. నాకు మంచి జరిగింది అని ఇతరులకు చెప్పుకోవద్దు. ఇతరులకు చెప్పుకోవడం వలన నీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. అందుకే నీ దగ్గర ఉన్న ధనం గురించి కానీ, సంతోషకరమైన విషయం గురించి కానీ ఇతరులతో చెప్పుకోవద్దు. కోపతాపాలకి దూరంగా ఉండాలి. శ్రద్ధ సబూరను సమర్పించాలి. ఇదే నువ్వు నాకు ఇచ్చేటువంటి అసలైన గురుదక్షిణ. ఏ విషయంలోనైనా సరే వితండవాదన చేయవద్దు. ముందే అనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు.
భగవంతుడి ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు కదా. మనకు ఉన్న అర్హతను బట్టే మనకు దక్కుతుంది. ఉన్న దానిలోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే కష్ట సుఖాలు మరుగుతాయి. అంతే తప్ప వాటిని ఎవరు కూడా సృష్టించలేరు కదా. మనమే లేనిపోని కోరికలతో దుర్బలం చేసుకుంటున్నాడు. నీకు ఉన్న దానిలో ఆనందంగా గడుపు. అప్పుడే నీ జీవితం ఆనందమయం అవుతుంది. బంధానికి తల వంచవలసి వస్తే వచ్చే తప్పులేదు, కానీ ప్రతిసారి నువ్వే తల వంచి వస్తే ఆ బంధాన్ని వదిలివేయటమే మంచిది తల్లి. ఎందుకంటే జీవితాంతం తల వంచుకొని బ్రతకడం కదా కష్టం కదా. రక్త సంబంధం వారి గురించి అయితే ఆలోచిస్తే ఒక అర్థం ఉంటుంది. ఏ సంబంధం లేని వారి గురించి ఆలోచిస్తున్నాము అంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదా వారి ఎక్కడ దూరం అయిపోతారో అనే ఆ బాధ అయినా ఉండాలి. ఏ బంధం అయితే నువ్వు కావాలని అనుకుంటున్నావో
తల్లి, ఆ బంధం అయితే ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏమాత్రం కూడా బాధపడవద్దు తల్లి. మంచి వారి జీవితంలో ఏది జరిగినా సరే అది మన మంచి కోసమే అని అనుకోవాలి తల్లి. అలాగే నిన్ను నిందించిన వారి గురించి ఆలోచించడం మానేసే తల్లి. వారి కర్మ వాళ్ళే అనుభవిస్తారు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు.
ఎందుకంటే ఒకరిని నిందించేటప్పుడు మనం ఎంత సక్రమంగా ఉన్నామో అని వారు ఆలోచించుకోవాలి. నా భక్తుల కష్టాలన్నీ కూడా నావే. నా భక్తులు ఎక్కడైతే కష్టపడుతున్నారో వారి కష్టాలను నేను తీసుకొని నేనే స్వయంగా అనుభవిస్తాను. వారికి సంతోషాన్ని మాత్రమే నేను ఇస్తాను అని అయితే మన బాబాగారు సచ్చిదా దేవుడిని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఏది చెప్పినా అందులో ఒక అర్థం పరమార్థం అయితే ఉంటుందండి. బాబాగారు ఏం చెప్పినా సరే నువ్వు గుర్తించాలి, పాటించాలి. అలాగే తల్లి, నేను నీతో లేను అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు చేసే బాధ, కష్టం, సంతోషం అన్నీ నేను వింటున్నానమ్మా. అలా నేను వింటున్నప్పుడు నీ బాధ చూడడం లేదు అని ఎలా అనుకుంటున్నావు తల్లి? మరి అంతలా నేను చూస్తూ ఉంటే మరి నాకు ఈ బాధలు ఎందుకు బాబా అని మనసులో అనుకుంటున్నావు కదమ్మా. ప్రతి మనిషికి కూడా పాప కర్మలు అనేటివి తప్పవు. నువ్వు గత జన్మలో చేసిన పాపమై ఈ జన్మలో నిన్ను వెంటాడుతూ ఉంది అని మర్చిపోకూడదు తల్లి. కానీ ఈ జన్మలో నువ్వు ఇతరులకి సహాయం చేయటం కానీ, పేదవారికి అన్నం పెట్టడం కానీ, ఎదుటి వారికి ఏ రకమైన సహాయం చేసినా కానీ అది ఈ జన్మలో చేసిన పుణ్యమే. ముందు ముందు రోజులలో మంచి పుణ్యకర్మలు అనుభవించడానికి ఒక దారి దొరుకుతుంది తల్లి. పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాల వలనే ఈ జన్మలో నువ్వు ఇప్పటి వరకు ఇన్ని కష్టాలను పడ్డావు. కష్టాలు ఎప్పుడు శాశ్వతం కావు, ఉండిపోవు తల్లి. ఇప్పటి నువ్వు కష్టాలు అంటే ఎలా పడుతున్నావో సంతోషాలు కూడా అలాగే అనుభవిస్తావు అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. సంతోషం వచ్చే వరకు నువ్వు కూడా వేచి చూడాలి. ప్రతి మనిషికి కూడా శ్రద్ధ, సబూరి అనేది చాలా అవసరం. ఈ రెండు అలవర్చుకుంటే మన జీవితం సుఖమయం అవుతుంది తల్లి అనేది మన బాబాగారు చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబు.